ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెండి బ్రాస్లెట్ అయితే తీసుకోవాలని మా అన్నయ్యకి. సో ఇప్పుడైతే ఫైనల్గా తీసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే రాఖీస్ చూశాను వెండిలో, అవి కూడా బాగానే ఉన్నాయి చూడడానికి. కాకపోతే తొందరగా మనకి బ్లాక్ కలర్ వచ్చేస్తాయంట పెట్టుకుంటే. సో అందుకని ఫస్ట్ అది తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ అవి పక్కన పెట్టేసి తర్వాత నెక్స్ట్ బ్రాస్లెట్ అయితే చూసాము. సో ఇవి కూడా బాగున్నాయి కొన్ని మోడల్స్. అందులో ఇదైతే ప్లెయిన్గా ఉండేది తీసుకున్నాను. సో బాగుంది ఇది పెట్టుకుంటే కూడా లుక్ అనేది. ఈ షాపింగ్ అంతా కూడా rakhi రోజు మార్నింగ్ అయితే చేసామన్నమాట. అంటే చాలామంది చెప్పారు కదా మార్నింగ్ టైంలో rakhi కట్టకూడదని చెప్పేసి, అందుకని ఆఫ్టర్నూన్ కడదామని చెప్పేసి మార్నింగ్ అయితే ఇట్లా షాపింగ్కి వచ్చేసి షాపింగ్ చేసుకుని వెళ్ళిపోయాము. అలాగే బయట ఇది జస్ట్ బ్రాస్లెట్ కదా, రాఖీలా కట్టడానికి ఉండదని చెప్పేసి విడిగా రాఖీస్ కూడా తీసుకున్నాను. Hello cuties, welcome back to our channel pranacollections. This is Pravallika. So మీ అందరికీ ముందుగా rakhi శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో ఏమేమి చూపించబోతున్నాను అంటే నాది మా అన్నయ్యది rakhi సెలబ్రేషన్, అలాగే మా కిడ్స్ ఉన్నారు కదా, మా మా మేనల్లుడు మేనకోడలు అనమాట, మా వాళ్ళకి ఫస్ట్ rakhi అనమాట. సో అది కూడా మీకు క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను ఈ వీడియోలో, చూసేయండి చివరి వరకు కూడా, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో ఇట్లా విడిగా రాఖీలు కూడా తీసేసుకుని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. నేను నాన్న వచ్చామన్నమాట బైక్ మీదనే. సో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు కొంచెం దూరం వచ్చే వరకు వర్షం అయితే వచ్చింది, తర్వాత మళ్ళీ తగ్గిపోయింది. సో షాపింగ్ అయితే చేసుకుని ఇంటికి వచ్చేసాము. ఇవైతే మనకి మామూలు రాఖీలు అనమాట. సో రెండు అయితే తీసుకున్నాను, ఒకటి మా అన్నయ్య కోసం, ఇంకొకటి వచ్చేసి మా తమ్ముడి కోసం అని చెప్పేసి తీసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యింది. rakhi ఇదంతా టై చేసేసరికి మార్నింగ్ కట్టకూడదు అన్నారని చెప్పేసి సో ఈ విధంగా ప్లేట్లో అయితే rakhi, అలాగే బ్రాస్లెట్, ఇంకా కుంకుమ, అక్షింతలు, స్వీట్, చాక్లెట్ అలా పెట్టేసి అన్నయ్యకి అయితే rakhi టై చేసేసాను. తినొచ్చేసి మా అన్నయ్య అనమాట.
చూడమ్మా, రామాపురంలో నాకు ఏడు వందల ఎకరాల కొబ్బరి తోట ఉంది, అది నీకు రాసిస్తాను. అలాగే కోదాడ పక్కనున్న రెండు వందల ఎకరాల సాగు భూమి.
అతి సుందరుడే సోదరుడే తోడు ఉండగా శ్రీగోపురం తాకాలి నీలాకాశం.
కుంకుమ బొట్టు పెట్టేసి స్టార్ట్ చేశాను rakhi కట్టడం అయితే. ఆ తర్వాత rakhi కట్టేసి నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే చూసేయండి.
అన్నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనిత్తాను, అన్నయ్యా నువ్వు తలిస్తే కళ్ళ ముందు వాలిపోతాను. ఈ రోజుకో కోసం నేనెంతగానో.
సో లాస్ట్ ఇయర్ అయితే నేను rakhi టై చేయడానికి అయితే లేదనమాట. అప్పుడు కరెక్ట్గా నాకు డేట్ టైం వచ్చేసింది. సో rakhi కట్టడానికి అయితే లేదు. సో ఆ ఇయర్ కట్టలేదు, ఈ ఇయర్ కూడా కడతానో కట్టనో అనుకున్నాను, ఎందుకంటే ప్రెగ్నెంట్ కదా. సో మేబీ అక్కడ అక్కడ ఉంటాను ఇక్కడ ఉంటానో తెలియదు కాబట్టి సో కడతానో లేదో అనుకున్నాను. బట్ లక్కీగా rakhi టైంకి అయితే ఇంటికైతే వచ్చేసాను. సో ప్రజెంట్ అయితే ఇక్కడే ఉన్నాను కాబట్టి నా rakhi పండుగ అయితే కంప్లీట్గా సక్సెస్ అయిపోయింది.
నాన్నకది నాన్నకి అత్త చేతికి అత్త అడుతుందంట.
నాన్న తమ్ముడికి ఇది ఇది తమ్ముడికి ఇది.
నువ్వు కడిదిగాని తమ్ముడికి స్నానం చేసేసి
కొంచెం చెయ్యి పైకెత్తు బాబు నువ్వు. ఉమ్.
ఇదిగో.
పక్క నుంచి మా మేనకోడలు అనమాట, ఏం చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి అది చూస్తుంది అక్కడి నుంచి. అది ఇంకా చిన్నగా ఉండడం వల్ల వీడియోలకి అయితే కవర్ అవ్వలేదు. సో మీకు నెక్స్ట్ వాళ్ళ క్లిప్పింగ్ కూడా చూపిస్తాను. సో అప్పుడైతే అది వాళ్ళ తమ్ముడికి rakhi కట్ట ఫస్ట్ టైం rakhi కడుతుంది, ఎలా కట్టిందో ఏమో మీరే చూసేయండి.
అదిగో బ్యాలెన్స్ అక్కడ పెట్టింది.
కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే
వచ్చిందా వచ్చిందా?
ఎవరిని అడుగుతున్నావు?
నువ్వు చూ నువ్వు చూస్తున్నావు కదా అందుకని
ఏ అసలు వచ్చిందా అంటున్నావా, నచ్చిందా అంటున్నావా?
వచ్చిందా?
వచ్చిందా అన్నాడు.
వచ్చింది వచ్చింది.
నిదరవన. కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం
అగో చూడు, ఆ చింతలు వేయించుకున్నారా? వేసుకో
వేయండి ఇద్దరు
ఫస్ట్ మీ అన్నయ్యతో ఏం చేసుకో.
ఇద్దరు కలిపి వేయాలి
రా.
ఆ?
ఇందులో కలిపేసేయండి ఆ పక్కెళ్ళి.
అంటే జంట కదా.
సో rakhi టై చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అక్షంతలు వేసే టైం అనమాట. ఇప్పుడు ఇంకో వదిన కూడా ఉంది కాబట్టి ఇద్దరిని కలిపి అయితే వేసేయమన్నాను. ఇంకా చూడండి ఇప్పుడు వచ్చాడు కదా, వీడైతే మా మేనల్లుడు అనమాట.
హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవే గువ్వమ్మ, నవ్వే ముంగిళ్ళలో.
ఇద్దరు మాత్రం లేదు చూడు. వచ్చామా
ఇటు తలకాయ అటు అయిపోయింది, నీ తల లేదు. వదింది బాగుంది, పర్లేదు.
కదుపు
వీళ్ళు హైట్ కదా.
కొంచెం దాన్ని పట్టుకుని తిప్పు లేపు.
లేపనా?
అదిగో అదిగో ఇప్పుడు బాగున్నాడు.
అలా చెయ్యి చిన్నాడు.
నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి, సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మ.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
బుడి పైకి చూడు, హాయ్ అను.
హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పు. కాఫీ తాగుతావా అన్నట్టుంది.
rakhi శుభాకాంక్షలు.
ఏం కూర్చోడే.
ఇదిగోండి వచ్చింది కదా మా మేనకోడలు అయితే, దీని పేరు అయితే లిషిక అన్నమాట. సో దా అది డ్రెస్ వేసుకోవడానికి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టిందంటే వాళ్ళ అమ్మ నాన్నని.
అలా మూగిపోతే కెమెరామెన్కి స్పేస్ ఇవ్వకపోతే ఎట్లా?
మంచి డ్రెస్ తీసుకొచ్చి వేస్తానంటే నాకొద్దు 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 అని రచ్చ రచ్చ చేసింది. ఫైనల్గా దానికి నచ్చిన డ్రెస్ ఏదోటి అయితే వేసుకుంది. సో వాళ్ళ తమ్ముడికి ఫస్ట్ rakhi కుంకుమ బొట్టు పెట్టమని చెప్పేసి అంటే అది కొన్ని చాక్లెట్ తీసుకెళ్ళి ఇచ్చేసింది అనమాట. కాదు కుంకుమ బొట్టు పెట్టమ్మా అని చెప్పేసి అంటే సో అలా పెడుతుంది.
చాలు చాలు
చాలు అంటే కింద అట్టాల, కింద
గడ్డం దగ్గర పెట్టు, గడ్డం దగ్గర. Very good. ఇప్పుడు అక్షింతలు, అక్షింతలు తల మీద తమ్ముడికి.
పెట్టింది. కొంచెం చాలు
చాలు చాలు చాలు
చాలు చాలు ఇంకా చాలా చాలా
చాలు చాలు. ఇప్పుడు rakhi rakhi కట్టాలి ఇంకా.
rakhi rakhi
అదే చెయ్యేసేస్తాను.
లిషిక ఇటు చూడు.
చాలు బంగారం.
లిషిక రేయ్ లిషిక
చాలేసింది అది.
ఇప్పుడు కూర్చొని కూర్చోబెట్టబడుతుంది.
ఇటు. అవును రివర్స్ కూర్చోబెట్టండి.
ఇంకా అక్షింతలు ఏమని చెప్పేసి అంటే అదే పనిగా ఒక రెండు మూడు సార్లు అక్షింతలు తీసుకుని వేస్తూనే ఉంది వాడి మీద. వాడు పాపం ఇంకా చిన్నపిల్లోడు కదా, ఇది చేసే అల్లరి ఎంత అంతా కాదు, వాడు ఏం చేయలేకపోతున్నాడు. ఇంకొంచెం పెద్దది అయిన తర్వాత పెద్దోడు అయిన తర్వాత అప్పుడు చెప్తాడనమాట దీని పని. ప్రజెంట్ అయితే దీనిదే హవా నడుస్తుంది ఇంట్లో, అని కొట్టేయడం గిల్లేయడం రెక్కేయడం అన్నీ చేసేస్తుంది పాపం, వాడికి ఏం తెలియట్లేదు.
చేత్తో ఈ చేత్తో ఈ చేత్తో
అదే నువ్వు అలా పట్టుకుని ముడై
పట్టుకోమా,
పట్టుకో, చేయట్టుకో చేయట్టుకో,
పట్టుకో
పట్టుకో, నా చేయి పట్టుకో అమ్మ చూడు.
కట్టు కట్టు. నోరు పెట్టేసుకున్నాడు.
పట్టుకో పట్టుకో
బంగారు
పట్టుకో
ఇక్కడ పట్టుకో.
చేత కట్టించమ్మా.
లిషిక,
మళ్ళీ సంవత్సరానికి బాగా తెలుస్తుంది దానికి, ఇప్పుడు తెలియట్లేదు.
కట్టడం రాదు కదా.
అదేలే మామూలుగా.
అమ్మ చేయి పట్టుకోలేదంటే.
జారు కూడా చాలా పట్టుకో, చేయట్టుకో ఇప్పుడు, ఇప్పుడు పట్టుకో పండు,
ఇప్పుడు పట్టుకో బుడి, ఇదిగో ఇక్కడ పట్టుకో, ఇక్కడ
తాడెట్టు
చేయి పట్టుకోమా,
పట్టుకో, ఇక్కడ ఇక్కడ
తాడెట్టుకో,
నువ్వు పట్టుకో,
పట్టుకో,
తాడెట్టుకుని ఇలా చూడు,
పట్టుకో, చేయట్టుకో.
ఇలా చూపించు.
అది అది
ఇదిగో లిషిక,
తాడెట్టుకుని ఇలా చూడు.
అది అది ఆ చేతికి ఆనవలసింది.
ఇదిగో ఇలా చెప్పు.
పట్టుకుని ఇటు చూడు.
తమ్ముడు ఉంగరం దొరికేసిందిలే. ఆ, ఇలా పట్టుకో, చూపించు, ఇలా చూపించు.
ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చిందా ఉంగరం?
దొరికింది, ఉంగరం
పట్టుకో, ఇదిగో
పట్టు చేట్టుకో చేట్టుకో
దొరికింది.
ఇందులో పడుతున్నావు లిషిక.
చేట్టుకో. ఆడే జుట్టు పెట్టుకుంటున్నాడు.
చేయి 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 పట్టుకో, పట్టుకో.
ఇలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, దొరికిందిలే.
ఇలా చూడు, ఇలా చూడు.
ఇలా ఇలా పట్టుకో, ఇలా చూపించు, ఇలా చూపి, ఇలా చూపి.
ఈడాడ
బుల్లెడు thank you ఈ అమ్మాయి లాగా చెయ్యా. Thank you
Shake hand ఇవ్వు, షేక్ hand.
second second నాకు సెకండ్. అలా
చేయి చేయి మీద ముద్దు పెట్టు.
చెయ్యి ముద్దు పెట్టు, ఇదిగో ఇక్కడ ముద్దు పెట్టు తమ్ముడికి.
ఇక్కడ అక్కడ ము- అది కట్టిన కాడ ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు, పెట్టు.
నుంచో నుంచో నుంచుని చ- మందు చేతికి ముద్దెట్టు. ఉమ్.
చాలు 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 చాలు. అయ్యో అయ్యో
హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పు, చెప్పు.
చెప్పు.
చేతి చేతికి ముద్దు పెట్టు, చెయ్యి ముద్దు పెట్టు.
ఈడొకడు.
rakhi కట్టినట్టు ఫోజ్ ఇవ్వని చెప్పేసి అంటే చూడండి వాడికి వెళ్ళి ముద్దులు పెట్టేస్తుంది అనమాట. ప్రేమ మాత్రం బాగా కురిపిస్తుంది వాడి మీద, ముద్దు పెడుతున్నట్టే పెట్టేసి కొట్టేసి వచ్చేస్తుంది అనమాట అప్పుడప్పుడు. సో అందుకని మాకు చాలా దగ్గరుండి చూసుకుంటాము. వాడేమో మా బుడ్డోడు ఇదివరకు అయితే పాపం ఏం మాట్లాడేవాడు కాదు, ఇప్పుడు వాడికి తెలుస్తుంది అక్క వచ్చిందంటే కొట్టడానికి వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా వాడు కూడా ఇది ముద్దు పెట్టడానికి వెళ్ళినా కానీ అని గట్టిగా అరుస్తున్నాడు. సో ఆడికి ఆడు కూడా అటాకింగ్ మోడ్ అయితే స్టార్ట్ చేశాడు అనమాట. ఇప్పుడిప్పుడే ఇంకొంచెం పెద్ద అయ్యేసరికి ఇంకా ఫుల్ అటాకింగ్ మోడ్లోకి వచ్చేస్తాడు వాడు కూడా. చాక్లెట్స్ అయితే దాచేసుకుందంట మా బుడ్డిది. సో తీసుకుని ఒకటి అడిగిస్తాను అని చెప్పేసి ఇస్తుంది. వాడు తీసుకుని మొత్తం నోట్లో అయితే పెట్టేసుకుందామని, ఎప్పుడెప్పుడు పెట్టేసుకుందామని వాడు చూస్తున్నాడు. ఇప్పుడైతే సరదాగా అన్నయ్యకి పెట్టిన బ్రాస్లెట్ ఉంది కదా, సో అది తీసి ఒక ఫోటో పోజ్ కోసం ఇస్తుందేమో అని చెప్పేసి దీన్ని పెట్టమని చెప్పేసి అన్నాము వాళ్ళ తమ్ముడికి. అది కాస్త ఆడేమో తీసుకెళ్ళి నోట్లో పెట్టేసుకున్నాడు, దీనికేమో పెట్టడం వస్తలేదు. మొత్తానికి అలా అలా మా బుడ్డిగాడికి ఏమో చిరాకు వచ్చేసింది ఓ పక్క నుంచి, కుర్చీలో కూర్చోబెడుతుంటే కూర్చోవట్లేదు, కింద దిగిపోతాడంట ఇలాగా. ఇంకా అలా ఏదో కష్టం మీద వాళ్ళ అమ్మ నాన్న కుస్తీ పట్టి వాళ్ళిద్దరూ ఫస్ట్ rakhi అయితే కంప్లీట్ చేసేసారు.
Very good girl, said my old teacher, my dear brother. అన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయంట నాలో విన్నావా mister? I'm a very good girl, said my old teacher, my dear brother. Brush చేసుకుంటే నేను క్లోజ్ అప్తో, నీళ్ళొసుకుంటే నేను లిరిల్ సోపుతో. I'm a good girl, I'm a good girl, I'm a good girl. I'm a very good girl, said my Old teacher, my dear.
ఇంకా వీడికి ఫస్ట్ rakhi కదా అని చెప్పేసి సరదాగా ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఫోటో సో ఫస్ట్ rakhi కదా అని చెప్పేసి ఇట్లా సింపుల్గా అయితే నేను రెడీ చేసి పెట్టాను. ఇది నచ్చలేదు అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ అయితే ఇంకో రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉంటే వాటిని కూడా యాడ్ చేసి ఈ విధంగా అయితే పెట్టాము. వీళ్ళకి సరదాగా ఫోటోషూట్ చేద్దాం కదా అని చెప్పేసి అనుకుంటే వీళ్ళు ఏం చేశారంటే మీరే చూసేయండి.
కొంచెం అటు అయ్యు.
అడిగి ఇగో ఇది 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 ఇగో ఇగో.
ఇదిగో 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 ఇదిగో
నేను కష్టపడి ఇది తయారు చేసినంతసేపు కూడా వాళ్ళు ఉంచలేదన్నమాట. ఇక్కడ మా బుడ్డిగడైతే ముందే ఎప్పుడెప్పుడు అటువైపు దొల్లేసి లాగేద్దామా అని చూస్తున్నాడు. సో వాడిని వాళ్ళ అమ్మ అయితే ట్రై చేస్తుంది అక్కడ పడుకోబెట్టి ఫొటోస్ తీద్దామని చెప్పేసి.
ఇదిగో ఇదిగో
సో వాడైతే అస్సలు మాట వినట్లేదు, ఎప్పుడు అటువైపు తిరిగిపోయి మొత్తం దాన్ని చెడగొట్టేద్దామని చెప్పేసి చూస్తున్నాడు.
ఇటు చూడు, ఇటు చూడు. ఆడు చూసేస్తున్నాడు ఈడు. ఇదిగో. అరే దొంగ ఫెలో, ఇదిగో ఇదిగో. రేయ్
ఇంకో తీసి ఇంకో తీసి.
వీడు పాకరతున్నాడు.
వదిలే అబ్బా,
బాబాయ్.
లాగేస్తాడనా?
ఓయ్
దా దా నువ్వు కూడా దా.
ఇలా రా, ఇలా రా.
లే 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 లే.
అదేవిధంగా వాడిది అయిపోయిన తర్వాత వాళ్ళ అక్కని తీసుకొచ్చి ఇద్దరికి కూడా ఫొటోస్ తీద్దామని అంటే వాళ్ళ అక్కని కూడా కూర్చోబెట్టాము. అది వచ్చిన తర్వాత అయితే ఫర్ సెకండ్ అట్లా కూర్చుంది అంతే. తర్వాత మళ్ళీ వెంటనే మొత్తం రచ్చరచ్చ చేసింది. ఇంక మొత్తం మధ్యలో వేసిన బియ్యం ఇవన్నీ కూడా కదిపేసింది. సరే అయితే ఇంకా అయిపోయిందిలే వచ్చిన మట్టికి ఫొటోస్ అని చెప్పేసి తీసాము. సో మీరు కూడా ఈ వీడియో అయితే చూసేయండి.
దీన్ని మూతి, దీన్ని మూతి.
మలిష్క కూడా గుడ్ గర్ల్. ఈడేం చేయాలా? పడుకోవాలా, కూర్చోవాలా?
కూర్చోబెట్టండి, ఏదో ఒకటి చూపించండి.
కూర్చోబెట్టి ఇక్కడ
కూర్చో ఇప్పుడు. కూర్చో. ఎలా కూర్చోవాలి? ఇదిగో ఇలా కూర్చో ఇప్పుడు. ఇదిగో
ఇటు చూడు బుడి.
ఇటు చూడు లిషిగా, పైకి పైకి.
ఇదిగో అదే ఇలా పెట్టు.
పైకి ఎవడు చూస్తాడా?
పైకి పైకి చూడాలి, అలా పైకి చూడాలి.
పైకి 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 చూడాలి. ఇదిగో తల వైపు చూడాలా. ఇటు ఇదిగో ఇక్కడ
అక్కడ అలా పెట్టుకో, చేతులు అలా పెట్టుకో ఇలా.
ఇలా వీడియో చూడు. ఇదిగో బుడ్డి.
Said my old teacher, my dear brother. I'm a very good girl, said my old teacher, my dear brother. Brush చేసుకుంటే నేను క్లోజప్ తో, నీళ్ళొసుకుంటే నేను లిరిల్ సోపుతో, స్కూల్కి వెళ్ళిపోతే నేను యూనిఫామ్లో, I'm a good girl, I'm a good girl.
Bunny పేరు చెబితే ఊరిలో అందరూ బాబోయ్ అంటున్నారే, నన్నే ముందుగా అంతా తంతున్నారే.
తన్ని మాట నమ్మకు, చిన్నదాని గనకే అంత కోపముదులే, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. రాకాసి గడిసు పిల్ల, శివకాశి సరుకి పిల్ల, ఎవరిది? అల్లరి చేష్టల అమ్మాడి, ఆటల్లో గెలిచే కిల్లాడి, జోరుగా వచ్చేస్తుంది ఎవరిది?
అలాగే వీడియో ఎలా వచ్చిందని చెప్పేసి నాకు కింద కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇది మా rakhi pandaga అనమాట. సో నాది, మా అన్నయ్యది, అలాగే మా మేనల్లుడు మేనకోడలిది అనమాట. ఈ విధంగా అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye.